ఇలా ఉంటే వర్షం నీరు రోడ్ల మీదకి వచ్చినా పర్వాలేదు, అలాగే ఇళ్ల వరకు వచ్చినా కానీ బాధ లేదు. అంతేగాని మురుగునీటితో కలిసి అలా ప్రవహిస్తుంటే ప్రజలు బొంబేలెత్తిపోతున్నారు. దీనివల్ల రోగాలకు దారితీస్తాయని, అంటువ్యాధులు ప్రబలిపోతాయని గగ్గోలు పెడుతున్నారు. చిన్నపిల్లలు, మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు 10 ఏళ్లు పరిపాలించిన కేసీఆర్ తీరు అలాగే ఉంది. ఇటు ఏడాదిన్నర చేసిన కాంగ్రెస్ పాలనలో పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందని జనం అంటున్నారు. ఇకపోతే హైదరాబాద్ మహానగరంలో శుక్రవారం కురిసిన భారీ వర్షానికి అనేక ప్రాంతాలు నీట మునిగాయి. లోతట్టు కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. ఈ మేరకు హైదరాబాద్ కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఎవరికి వాళ్ళు ఇళ్లకు చేరుకున్న తర్వాత బయటకు రావద్దని అధికారులు తెలిపారు. ఇకపోతే IT area, Kondapur, IKEA, biodiversity, Gachibowli, Rayadurgam, Madhapur లో భారీగా ట్రాఫిక్ కి ఇబ్బంది ఏర్పడింది. ఈ మేరకు రోడ్లపైకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొన్ని చోట్ల కార్లు సగం మునిగిపోయి తేలిపోవడంతో అందులో వాహనదారులు బయటకు రాలేక, అందులో ఉండలేక పలు అవస్థలు పడ్డారు. కొన్ని చోట్ల గంటల తరబడి ట్రాఫిక్ లో చిక్కుకుపోవడంతో డీజిల్, పెట్రోల్ అయిపోయి నగరవాసులు ఆ వర్షంలో పడరాని పాట్లు పడ్డారు. ఇకపోతే భారీ వర్షాలకు సికింద్రాబాద్ లోని పైగా కాలనీ నీట మునిగింది. కాలనీలో ఉన్న ఇళ్లల్లోకి భారీగా వరద నీరు చేరింది. స్థానికంగా పరిశ్రమల్లో చేసే చిరు ఉద్యోగులు, ఇంకా రోడ్ల పక్కన షోరూమ్స్ ఉద్యోగులు వరద నీటిలో చిక్కుకున్నారు.